Welcome to VVB 9 news channel. కన్న తల్లికి తిండి పెట్టకుండా రైతు వేదికలో వదిలేసిన నలుగురు కొడుకులు. మహబూబ్ నగర్ జిల్లా గూడూరు మండలం భూపతిపేట గ్రామంలో దీనస్థితిలో ఉన్న కన్నతల్లికి తిండి పెట్టకుండా రైతు వేదికలో వదిలేసిన నలుగురు కొడుకులు. తేలికపాటి చద్దరితో చలికి తట్టుకోలేక వణుకుతున్న ఆమె పరిస్థితిని చూసి కొడుకులపై ఆగ్రహం వ్యక్తం చేసిన స్థానికులు. అధికారులు చొరవ చూపి వృద్ధురాల్ని కాపాడాలని కోరిన స్థానికులు.
అట్లా చేసి అన్న పోలీసులు ఫోన్ చేయన్న.
అప్పుడు ఎందుకు
పోలీసులు ఇప్పుడు పోలీసులు వచ్చారు, వీళ్ళందరూ వింటారు.
ఒక్కళ్ళు చేస్తే రేపు ఇంకోళ్ళు కూడా అట్టే పారేస్తారు.
కొడుకులు కోడళ్ళు అందరూ వింటారు. అరే ఒక్కళ్ళు బట్టి ఇంకోళ్ళు మారుతారు.
రేపు నా కొడుకు కూడా కాడ పారేసి.
అన్నాక ఇవాళ తీసుకుపోయి తీసుకొచ్చాను ఆంటీ ఏం చెప్తా అని అక్కడ మాట్లాడి ఆటోలో వేసి పోయినాక పోయి ఇంటికి పోయినాం. పోయినాక గూడూరు పోదామన్నాం. గూడూరు ఏం చెప్పిండో అది ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చినాక మళ్ళీ మధ్యకి పోయినాం. మధ్య పోయినాక మా ఇంటికి వద్దన్నారు. వద్దు తీసుకొచ్చి ఇది అయిపోయింది.
ఇక్కడ తీసుకొచ్చి చేసిన వాళ్ళు
నాకు పోరా పిల్లలు.
నీ కొడుకు తీసుకొచ్చింది నాయకపర పొరగండి ఉంది. ఈ చిన్న కొడుకేగా ఇక్కడ భార్య అన్నది. మరి గాని చెప్పక నాయకపర పొరని చెప్తాడు.
అంటే.